Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చుతుంది. అలాగే హైపర్ బటన్ అయితే నాకు క్లిక్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసి రెండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనకమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు అయితే నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.